హలో గైస్, పిల్లలకి ఎంతో ఇష్టమైన గ్రేప్స్తో మిల్క్ షేక్ ఎప్పుడైనా ట్రై చేశారా? పిల్లలకి గ్రేప్స్ తినడానికి చాలా టైం పడుతుంది కదా, అలా కాకుండా ఇలా హెల్దీ అండ్ టేస్టీ అయిన మిల్క్ షేక్ అయితే రెడీ చేసి ఇచ్చారనుకోండి, చిటికలో తాగేస్తారు. వాళ్ళకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. So welcome to Anu Foods, నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గాయ్. ముందుగా గ్రేప్స్ అన్నింటిని ఇలా తీసేసుకొని చక్కగా వాష్ చేసేసుకొని ఒక 3-4 టైమ్స్ వాష్ చేయండి, ఏం కాదు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఆ గ్రేప్స్ అన్నిటిని అందులో వేసేసుకొని దానిలో మీకు సరిపడే షుగర్ లేదా తేనెనైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. బెల్లం అయితే వేయకండి, ఎందుకంటే బెల్లం వేస్తే దాని టేస్ట్ మారిపోతుంది అనమాట. సో మనకు కావాల్సినంత షుగర్ వేసేసుకొని ఒక చిన్న గ్లాస్తోని మిల్క్ కూడా వేసేసుకొని, వాటర్ ఏం వేయకూడదు, ఓన్లీ మిల్క్తోనే చాలా చక్కగా పేస్ట్ చేసేస్తే ఇలా ఎంతో టేస్టీ అయిన గ్రేప్స్తో మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి లస్సీలా ఉంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.